ఇందిరమ్మ ఇండ్లు పేద వర్గాలకు ఇవ్వాలనే ఆలోచన చేసి ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీల మేరకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యంలో పేద ప్రజలకు, ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలనే ఉద్దేశంతోనే రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి ఈ మన ప్రభుత్వము శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి మొదటి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరైనాయి. ఆ మూడు వేల ఐదు వందల ఇళ్లను నూట నలభై గ్రామాలకు సర్దుబాటు చేయవలసి వచ్చింది. మన నియోజకవర్గంలో మొత్తంగా నూట నలభై గ్రామాలు ఉన్నాయి. ఈ నూట నలభై గ్రామాలకు ఆ గ్రామం యొక్క జనాభాను బట్టి ఒక గ్రామానికి ఇరవై, ఒక గ్రామానికి ముప్పై, ఇంకో గ్రామానికి నలభై, పెద్ద గ్రామాలకు యాభై చొప్పున ఇట్లా సర్దుబాటు చేయవలసి వచ్చింది. మీ గ్రామానికి కూడా నాకు తెలిసి ఇరవై ఐదు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చాను. త్వరలోనే మళ్ళీ ఒక నెల నెల పదిహేను రోజుల లోపట మళ్ళీ రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు రాబోతున్నాయి. ఆ రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు వచ్చినప్పుడు ఇల్లుల ఇల్లు లేని, ఇల్లు రాని నిరుపేదలు ధర్మాపురంలో ఎవరైతే ఉన్నారో వాళ్లకు మరొక ఇరవై ఐదు ఇండ్లు నేను మంజూరు చేస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఎవరు తొందరపడకూడదు, నాకు రాలేదు అని బాధపడకూడదు. మనం ఒకేసారి అందరికి ఇచ్చే అవకాశం లేకపోవడం వలన అర్హులైన వాళ్ళకే ఇచ్చాం. అర్హులంటే కూడా ఎట్లా, ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరికైతే సొంత ఇంటి జాగా ఉన్నదో వాళ్ళని చూసే ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇల్లున్న వాళ్ళకి కానీ, డాబా ఉన్న వాళ్ళకి కానీ, ట్రాక్టర్ ఉన్న వాళ్ళకి కానీ, ఒక హార్వెస్టర్ ఉన్న వాళ్ళకి కానీ, లేదా ఐదు ఎకరాల పైన భూమి ఉన్న వాళ్ళకి కానీ ఎవరికి కూడా మనము ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు. కడు పేద వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇల్లు లేని వారు, సొంత ఇంటి జాగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గుడిసెలల్లో, పెంకుటిళ్ళల్లో, రేకుల కవర్లు కప్పుకొని ఎవరైతే ఇళ్లలో నివసిస్తున్నారో వాళ్లకు మాత్రమే మనం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఆ రకంగానే మన గ్రామస్తులందరూ కూర్చొని, మన నాయకులందరూ కూడా కూర్చొని ఇరవై ఐదు ఇండ్లకు సంబంధించిన లిస్టు నాకు ఇవ్వడం జరిగింది. అవి వెంటనే ఈ మూడు నాలుగు రోజులలో ఇరవై ఐదు ఇండ్లు మీకు వస్తాయి. మరొక ఇరవై ఐదు ఇండ్లు ఇంకొక నెల పదిహేను రోజులలో మళ్ళీ ఇస్తాను అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.